Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డిసెంబర్ ఏడవ తేదీన జరుగు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నకు అందరూ ప్రధానోపాధ్యాయులు పాఠశాలలను సిద్ధం చేసి ఉంచాలని, విద్యార్థుల పేరెంట్స్తో ఆటల పోటీలు నిర్వహించాలని మరియు విద్యార్థుల ప్రోగ్రెస్ కార్డ్స్ నందు మార్కుల నమోదు చేసి రేపు తల్లిదండ్రులకు ఇవ్వాలని మరియు విద్యార్థులతో సహా పంక్తి భోజనం తల్లిదండ్రులు చేస్తారని దానికి తగిన ఏర్పాట్లు చేయవలసినదిగా ప్రధానోపాధ్యాయులందరూ ఎటువంటి అవాంతరాలు లేకుండా రేపు కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయాలని ఆదేశించడమైనది.
నమస్కారం అండి. ఆ, ఆంధ్రప్రదేశ్ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా కోరుకొండ మండలంలో ఉన్న యాభై ఐదు ప్రభుత్వ పాఠశాలలో దానికి సంబంధించి మొత్తం ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. మొదటిగా పాఠశాల నుండి ఆ, టీచర్స్ మరియు పేరెంట్స్ కమిటీ, విద్యార్థులు ఇన్విటేషన్స్ని తల్లిదండ్రులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏడవ తేదీన శనివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు మండలంలో అన్ని ప్రభుత్వ పాఠశాలలో పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ పేరెంట్స్ వచ్చి మీటింగ్ సక్సెస్ అయ్యవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ పేరెంట్స్ మీటింగ్లో చర్చించే అంశ- అంశాలు పాఠశాల అభివృద్ధి మరియు విద్యార్థుల యొక్క జూన్ నుండి ఇప్పటి వరకు ఈ జరిగిన ఈ ఆరు నెలల కాలంలో జరిగిన ప్రోగ్రెస్ నుంచి చర్చించడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యలో పేరెంట్స్కి, మదర్స్కి రంగవల్లి ముగ్గులు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఫాదర్స్కి టగ్ ఆఫ్ వార్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పేరెంట్సే యాక్టివ్గా పాల్గొని యాంకరింగ్ చేయాలి. మరియు మీటింగ్ అనంతరం ఒంటి గంటకి విద్యాశాఖ ఆ, డిజైన్ చేసిన మెనూ ప్రకారం పిల్లలు మరియు పేరెంట్స్ అందరూ కూడా పాఠశాలలో తిథి భోజనాలు స్వీకరించవలసిందిగా పేరెంట్స్ అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఈ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేయబడిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి అందరూ పేరెంట్స్ వచ్చి ప్రోగ్రాన్ని సక్సెస్ చేయవలసిందిగా మరి తెలియజేస్తున్నాం. Thank you అండి. Thank you very much.